Hi friends, మాది నందులపల్లి గ్రామం, నేన్నల మండలం, మంచిర్యాల జిల్లా. నేను కొండపల్లి మల్లయ్య కుమార్తె జ్యోతిని మాట్లాడుతున్నాను. నందులపల్లి గ్రామ శివార్లో సర్వే నెంబర్ 270, విస్తీర్ణం 2 ఎకరాల 25 గుంటలు. మా తాత అయిన కొండపల్లి రాజలింగు పేరున పట్టా ఉన్నది. దానిని మా పేరు మీదకి పట్టా చేసుకోవాలనుకుంటే కొండపల్లి శంకరయ్య నాకు వాటా కావాలన్నాడు. అలా వాటా కావాలన్నప్పుడు సర్వే నెంబర్ 271 విస్తీర్ణం 7 ఎకరాల 1 గుంటలో కూడా మాకు వాటా వస్తుంది కదా అన్నాము. ఇది ఉమ్మడి ఆస్తి. కొండపల్లి శంకరయ్య 7 ఎకరాల 1 గుంటను దొంగతనంగా పట్టా చేయించుకున్నాడు. అప్పుడు మేము ఏమీ అనలేదు. 2 ఎకరాల 25 గుంటలో వాళ్ళు వాటా కావాలన్నప్పుడు 7 ఎకరాల 1 గుంటలో కూడా మాకు వాటా కావాలి కదా. ఇదే విధంగా మా ఇండ్ల భూములు కూడా దొంగతనంగా పట్టా చేయించుకున్నాడు. kcr గారు మేము హైదరాబాదులో ఉంటున్నామని, కోటీశ్వర్లమని కొండపల్లి శంకరయ్య కొడుకు శరత్ మీకు అన్ని తప్పుడు మాటలు చెప్పాడు. మేము హైదరాబాద్లో ఉంటున్నామని నిరూపించాలి. kcr గారు మీరు telangana సీఎం అయి ఉండి మమ్మల్ని కానీ ఊళ్ళో ఉన్న గ్రామస్తులను కానీ విచారించకుండా వాళ్ళకి 100% న్యాయం చేస్తామని రికార్డింగ్లో ఎలా హామీ ఇచ్చారు? మీరు రికార్డింగ్లో వాళ్ళు అదే ఊర్లో ఉంటున్నారా అని శరత్ని అడిగారు, కానీ వాళ్ళు మీకు ఏమవుతారో అని అడగలేదు. వీళ్ళు సొంత అన్నదమ్ముల కొడుకులు. ఇంకొక విషయం ఏమిటంటే, మేము రైతు బంధు పథకంపై పైసలు తీసుకున్నామని మీకు శరత్ చెప్పాడు, కానీ మేము రైతు బంధు పథకంపై పైసలు తీసుకోలేదు. అలా తీసుకున్నట్లు శరత్ మీరందరూ రుజువు చేయించాలి. దయచేసి ఇది kcr వరకు చేరేలా షేర్ చేయగలరని మా మనవి. జై కిసాన్, జై జవాన్.
జై kcr.